నమస్కారం, తెలుగు గంగా న్యూస్ కి స్వాగతం. హనుమాన్ జన్మోత్సవం సందర్భంగా ఈ రోజు కెనాల్ రోడ్డు నెమలి బిల్డింగ్ పక్కన పొట్టి శ్రీహరి, బుత్తం భండారి, కుక్కపల్లి నాగేశ్వరరావు ఇతర మిత్ర బృందం ఆధ్వర్యంలో విశ్వ హిందూ పరిషత్ హనుమాన్ శోభయాత్రకు సమాయత్తం చేస్తూ శ్రీరామ శ్రీ హనుమ విగ్రహావిష్కరణ కావించి పూజా కార్యక్రమం నిర్వహించి ప్రసాద వితరణతో పాటు హనుమ ధ్వజాన్ని వాహనాలకు కట్టడం, శోభయాత్ర స్టిక్కర్లను వాహనాలకు అంటించే కార్యక్రమం నిర్వహించడం జరిగింది. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా భారతీయ జనతా పార్టీ రాష్ట్ర సంఘటన మంత్రి శ్రీ మధుకర్ జీ విచ్చేసి పూజా కార్యక్రమం నిర్వహించడం జరిగింది. ప్రత్యేక అతిథులుగా బీజేపీ రాష్ట్ర కార్యాలయ కార్యదర్శి శ్రీ పవన్ జీ, పశ్చిమ నియోజకవర్గం కార్పొరేటర్లు శ్రీ మరిపెళ్ల రాజేష్, శ్రీ మహాదేవ అప్పాజీ, శ్రీ మైలవరపు దుర్గారావు, శ్రీ పెదబాబు, బీజేపీ సీనియర్ నాయకులు పీయూష్ దేశాయ్, కొత్త మాసు వెంకట పిచ్చయ్య గారు, పోతిరెడ్డి వెంకట్, ఖాజు కిరణ్, లక్ష్మీనారాయణ, క్యానం హనుమంతరావు, చందు సురేష్, ఆసుల రాజేష్, విశాల్ జైన్, గన్నవరపు శ్రీనివాస్ మరియు ఇతర నాయకులు, కార్యకర్తలు, స్థానిక వివిధ దేవాలయ కమిటీల సభ్యులు పాల్గొన్నారు.
జై బోలో హనుమాన్ కి, జై బోలో హనుమాన్ కి, జై శ్రీరామ్, జై శ్రీరామ్, జై శ్రీరామ్, జై శ్రీరామ్.
Okay, right.